హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అవని మేడం గారు ప్రసాదం చేస్తుంటే ఆ పని ఈ పని చేస్తూ సహాయం చేశానంతే అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో లావణ్య, అంతేనా, నువ్వే ఏదో ప్రసాదం చేసినట్టు అవని పెద్ద బిల్డప్ అని లావణ్య రాధాకృష్ణ వేటకారంగా మాట్లాడుతూ ఉండగా అంతలో ఆ వచ్చిన ఆవిడ, అయితే మేమే పొరపాటు పడ్డాం, ఏమీ అనుకోకండి వేదవతి గారు అని చెప్తూ ఉండగా, ఈసారికి అయిందేదో అయిపోయిందిలేండి, ఇంకోసారి ఎప్పుడు పొరపాటు పడకండి. రూపం కాదండి, దర్జాను చూసి మనిషిని అంచనాకు రావాలి. ఉప్పు కర్పూరం కాదు, కాకి కోకిలి కాదు, పంది నంది కాదు అని కృష్ణ నిహారిక మాట్లాడుతూ ఉండగా, ఈ పాప కూడా బాగుందిలేండి, పాప ఇలా రామ్మ అని దగ్గరికి పిలిచి, ఇదిగో నీకోసం చాక్లెట్స్ తీసుకొచ్చాం తీసుకో అని ఇస్తూ ఉండగా thanks అని సవరి అంటుంది. వేదవతి గారు ఇక మేము బయలుదేరుతాం, మరోసారి కలుస్తాం అని చెప్పేసి ఆ భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళిపోతూ ఉండగా, అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, పూజలు చేసినంత మాత్రాన ఇంటి వారసురాలు అయిపోతారా ఏంటి అని కృష్ణ నిహారిక వేటకారంగా మాట్లాడుతూ ఉండగా, అయినా మన ఇంట్లో మొదటి నుంచి ఉందే కదా ఇది, బయట వాళ్ళకి మర్యాదలు, ఇంట్లో వాళ్ళకి అవమానాలు, ఇలాంటివి భరించుకుంటూ ఇంకెన్ని రోజులు ఇంట్లో ఉండాలో ఏంటో అని రాధాకృష్ణ లావణ్య కూడా మాట్లాడుతూ ఉండగా, వచ్చిన వాళ్ళకి అక్షయ పద్ధతిగా కనిపించింది. ఇందులో అక్షయ తప్పేముంది, ఎందుకు అందరూ అక్షయని ఆడిపోసుకుంటున్నారు అని అవని అడుగుతూ ఉండగా, అందులో వేదవతి ఇంకా ఆపండి అని పెద్దగా అరుస్తూ, అక్షయ్ గురించి మీలో మీరు గొడవ పడాల్సిన అవసరం లేదు, ఎవరు ఏమనుకున్నా ఈ ఇంటికి వారసురాలు ఎప్పటికీ శౌర్యనే, ఈ అక్షయ మన ఇంట్లో శాశ్వతంగా ఉండిపోదు, నాలుగు రోజులు ఉండిపోతుంది అని వేదవతి చెప్తూ ఉండగా, నా వల్ల మీ అందరికీ ఇబ్బంది కలిగినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి ఈ అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోయి బయటకు వచ్చాను. ఏడుస్తూ ఉండగా అంతలో శౌర్య పలక తీసుకుని వచ్చి, ఏ అక్షయ లేవే అని అంటూ ఉంటుంది. అంతలో అవని లోపల నుంచి అక్షయ అక్షయ అని పిలుస్తూ బయటకు వచ్చి అక్షయాని శౌర్యని చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసిన అవని వాళ్ళ దగ్గరికి వస్తూ ఉండగా, వచ్చిన వాళ్ళు నిన్ను ఇంటికి మనవరాలని అనుకున్నారు కదా, అందుకని నిన్ను సన్మానిద్దామని అనుకుంటున్నాను. ఇది నీ గురించి నేను ప్రత్యేకంగా రాసిన సన్మాన పత్రం, చూసి షాక్ అవుతావు, ఆనందపడతావు. ఇప్పుడు నేను నీకు చేయబోయే సన్మానం జీవితాంతం గుర్తుండిపోతుంది అని ఆ పలకని దండలాగా చేసి అక్షయ మెల్ల వేయగానే అక్షయ అవని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏది ఒకసారి బయటికి చదువు అని శౌర్య చెప్పడంతో, నేను అనాథని, ఈ ఇంటి వారసురాలను కాను అని అక్షయ చదవగానే శౌర్య నవ్వుతూ, గుడ్, బడికి వెళ్లి చదువుకోకపోయినా గుడిలోనే నీ విద్యాభ్యాసం అంతా అయిపోయింది కదా, ఎంత చక్కగా చదివావో. పోలీస్ స్టేషన్ లో దొంగల మెడలో బోర్డు వేస్తారు కదా, ఇది కూడా అలాంటి దాంతో సమానం. ఇకపై మా ఇంటికి వచ్చేవారు నిన్ను చూసి ఇంటి వారసురాలు అని అనుకోరులే. అలాంటి వాళ్ళకి నువ్వు అనాథవని తెలియాలి అంటే నీ మెడలో ఎప్పుడు బోర్డు ఉండాలి, ఎద్దు మెడలో గంటల. ఎలా ఉంది నా సన్మానం, బాగుంది కదా, బాగా షాక్ అయినట్టున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అందులో అవని అక్షయ్ వైపు చూస్తూ అక్షయ్ మొహంలో బాధ కనిపించట్లేదు. శౌర్యకు సరైన సమాధానం చెప్పాలని ఉద్దేశం కనపడుతుంది అని అవని అనుకుంటూ ఉండగా, ఇక శౌర్య ఇక నుంచి ఇంట్లో కానీ బయట కానీ ఈ బోర్డుతోనే కనపడుతూ ఉండు, ఓకే it's my warning అని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, అంతలో అవని శౌర్యకి బుద్ధి చెప్తుంది అనుకున్నాను, ఏమి అనుకున్నా అలా వదిలేసింది ఏంటి అని చూస్తూ ఉండగా, అంతలో అక్షయ ఒక్క నిమిషం శౌర్య అని పిలుస్తూ దగ్గర వెళ్ళగానే ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఒక సవరణ, నువ్వు చేసిన తప్పుని నేను సరిదిద్దటం అని అక్షయ అనగానే ఏంటో కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అని శౌర్య అడగగానే వెంటనే తన మెడలో ఉన్న పలక తీసి అక్షయ శౌర్య మెడలో వేయగానే శౌర్య షాక్ అయిపోతూ ఏ నా మెడలో ఎందుకేసావు అని అడుగుతూ ఇక మెడలోది తీయబోతూ ఉండగా ఆగో, నువ్వు చెప్పవలసింది నువ్వు చెప్పావు, నేను చెప్పవలసింది నన్ను చెప్పనివ్వు. అనాథ అనే దానికి ఆప్షన్ నాకంటే నీకే బాగా సరిపోతుంది శౌర్య అని అక్షయ అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉండగా అవును శౌర్య, ఎవరూ లేక నేను అనాథనయ్యాను, అందరూ ఉండి నువ్వు అనాథవయ్యావు. నీకు అందరూ ఉన్నా వారిని పేర్లతో పిలుస్తున్నావు, వరుసలతో పిలవట్లేదు. అంటే దాని అర్థం ఏంటి? నీకు ఎలాంటి బంధాలు లేనట్టే కదా. బంధాలు లేని వాళ్ళు అనాథలవుతారు అంటే నువ్వు కూడా నాతో సమానమే. నాకు నీలా అందరూ ఉండుంటే అమ్మ, నాన్న, తాతయ్య, పిన్ని, అత్తయ్య, మావయ్య, బాబాయ్ అంటూ వరుసల్లో పిలుచుకునేదాన్ని. కానీ నీకు అందరూ అలా పిలుచుకునే అదృష్టం లేదు. ఇప్పుడు చెప్పు, అసలైన అనాథ నువ్వా నేనా? నీకు నాకు పెద్ద తేడా లేదు. ఈ బోర్డు నాకంటే ముందు నీకే బాగా సూట్ అవుతుంది, నువ్వే వేసుకుని తిరుగు సరేనా అని అక్షయ్ చెప్తూ ఉండగా ఇక శౌర్య షాక్ అయిపోతూ ఆ బోర్డు తీసి చాలా కోపంగా నేలకేసి కొట్టి నీ సంగతి తర్వాత చెప్తాను అని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి వెళ్ళగానే అవని నవ్వుతూ అక్షయ దగ్గరకు వచ్చి శభాష్ అక్షయ, శౌరికి బాగా బుద్ధి చెప్పావు. ఇంతకు ముందు నిహారికకి నేను కూడా ఈ విధంగానే బుద్ధి చెప్తూ ఉండేదాన్ని, అయినా అది మారలేదు. నీ మాటలకు శౌర్య అయితే మారేలాగా కనిపిస్తుంది అని అవని అంటుంది. నా మాటలకి బాధపడుతుంది కదా మేడం అని అక్షయ అడుగుతూ ఉండగా ఇలా ఆలోచించడం నీ గొప్పతనం. ఎదుటి వాళ్ళ వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు నాలుగు వేలు చూస్తాయన్నట్టు నువ్వు పడే బాధ శౌరికి కూడా తెలియాలి. నువ్వు అన్న దాంట్లో తప్పేమీ లేదు, తనకు తగిన సమాధానం చెప్పావు. అయినా శౌర్య అన్ని మాటలు అంటుంటే నీకు బాధ అనిపించలేదా అని అవని అడుగుతూ ఉండగా పాదానికి ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధగా ఉంటుందో మనసుకి మాట గుచ్చుకుంటే కూడా అంతే బాధ కలుగుతుంది మేడం. నాకు సహనం ఎక్కువ మేడం, అందుకే మనసులోనే దాచుకొని ఓర్చుకోగలను. బహుశా నన్ను కన్న తల్లికి కూడా ఓర్పు ఎక్కువ ఉండుంటుంది, అందుకే ఆ గుణం మా అమ్మ నుంచి నాకు వచ్చి ఉంటుంది అని అక్షయ అంటూ ఉండగా ఇక వెంటనే అవని చాలా ఎమోషనల్ అవుతూ అక్షయాన్ని హగ్ చేసుకొని తను కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత నిహారిక ఆ కోమలి కూతుర్ని తీసుకొచ్చి నానెత్తున పెట్టావు, మొయ్యలేక చస్తున్నాను. నువ్వు చేసిన పని వల్ల నా బతుకు ఇలా తగలడింది. మా నాన్న అప్పటికి అంటూనే ఉన్నాడు, ఈ గందరగోళాలు మనకొద్దు, నీకు మంచి సంబంధం చూస్తాను అని తీసుకొచ్చి ఈ కొంపలు పడేశావు. అక్షయం చూసిన వారు దాన్ని ఈ ఇంటి వారసురాలు అనుకున్నారు, కానీ శౌర్యం చూసి అనుకోవట్లేదు అని నిహారిక మాట్లాడుతూ ఉండగా అంతలో శౌర్య అక్కడికి వస్తూ ఉంటుంది. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే మాత్రం యువరాణి అయిపోతుందా ఏంటి అని నిహారిక అంటుంటే, బంగారం చిన్న పిల్ల, తనని పట్టుకుని ఏంటా మాటలు, కన్నది కోమలి అయినా పెంచింది మాత్రం నువ్వే కదా అని కృష్ణ అంటుంటే, నువ్వు పదే పదే ఇలాంటి మాటలు అనుకో, చిచి రోజు రోజుకి జీవితం మీద విరక్తి కలుగుతుంది అని నిహారిక కోపడుతూ ఉండగా అంతలో శౌరి వచ్చి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉండగా ఇక ఆ మాట విన్నా కృష్ణ అమ్మ అంటూ అంత మధురంగా పిలిచింది ఎవరు అని అడుగుతూ ఉండగా నేనే అని శౌర్య చెప్పగానే ఇక నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పైకి లేచి మరీ చూస్తూ ఉండగా శౌర్య దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలిచింది నేనేనమ్మా అని శౌర్య చెప్తూ ఉండగా, చిన్న బంగారం నువ్వు నిహారికని అమ్మ అని పిలిచావా, ఇది నిజమేనా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. అవును నిజమే, ఇక నుంచి నేను అందరినీ పేర్లతో కాకుండా వరుసలు పెట్టి పిలవాలని నిర్ణయించుకున్నాను అని శౌర్య చెప్తూ ఉండగా, ఏ చెట్టు కింద కూర్చొని వచ్చావమ్మా, ఇంతటి జ్ఞానోదయం అయింది అని కృష్ణ అడుగుతూ ఉండగా, సడన్ గా నీలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది అని నిహారిక కూడా అడుగుతూ ఉండగా, అక్షయ నన్ను అవమానించి మాట్లాడింది అని అక్షయ చెప్పిన మాటలన్నీ కూడా చెప్పి, అందుకే ఇక నేను నిన్ను అమ్మ అనే పిలుస్తాను, అప్పుడు అక్షయకు బుద్ధి చెప్పినట్టు అవుతుంది, అనాథ అన్న బోర్డుని మళ్ళీ దాని మెడలో వేసే అవకాశం నాకు దొరుకుతుంది అని శౌర్య చెప్తూ ఉండగా, షబాష్ బిడ్డ నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు అని కృష్ణ పొగుడుతూ ఉండగా, నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని శౌర్య నిహారికని అడుగుతూ ఉండగా, ఎందుకుంటుంది, ఏముండదు, బ్రహ్మాండంగా పిలిపించుకుంటుంది అని కృష్ణ చెప్తూ ఉంటాడు. మాట్లాడవేంటి, నీకు ఇష్టమే కదమ్మా, చెప్పమ్మా అని శౌర్య అడుగుతూ ఉండగా, ఇక నిహారిక మాత్రం నాకు అభ్యంతరం ఉంది, నాకు ఇష్టం లేదు, అలా పిలవడానికి నేను ఒప్పుకోను, అలా పిలిచే అర్హత నీకు లేదు, నువ్వు ఎప్పట్లా నన్ను నిహారిక అని పిలువు అని నిహారిక చాలా సీరియస్ గా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య షాక్ అయిపోతూ ఎందుకు అని అడుగుతూ ఉండగా, ఎవరో ఏదో అన్నారని అమ్మ అని పిలవాలని కోరిక నీకు కలగ, నీతో అలా పిలిపించుకోవాలి అనే కోరిక నాకు కలగలేదు, అందుకే వద్దు అంటున్నాను, కొత్త పిలుపులేమీ వద్దు, పాత పిలుపులే కంటిన్యూ చేద్దాం, అక్షయ్ని గెలవడానికి నువ్వు మరో దారి వెతుక్కో అని నిహారిక చెప్తూ ఉండగా కృష్ణ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. అది కాదమ్మా అని శౌర్య అంటుంటే, ఏ అమ్మ అని పిలవద్దని చెప్పానా, నాకు కంపరంగా ఉంది, వెళ్ళిక్కడి నుంచి పో అని కోప్పడుతూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య చాలా బాధపడుతూ వెళ్తూ ఉండగా, ఇంత అన్యాయంగా ఎలా మాట్లాడగలవో, పాపం చిన్న మనసు ఎంతలా గాయపడి ఉంటుంది, అమ్మ అని పిలిపించుకుంటే తప్పే ఉంది, ఎటో అమ్మతనానికి నోచుకునే అదృష్టం నీకు లేదు కదా, శౌర్యని నీ కూతురుగా కావాలనుకున్నావు కదా, ఎందుకలా మాట్లాడావు చెప్పు నిహారిక అని కృష్ణ అడుగుతూ ఉండగా, నా కడుపున పుట్టింది నా కూతురు ఎలా అవుతుంది, నా పేగ తెంచుకుని పుట్టింది నా కూతురు ఎలా అవుతుంది, అది నీ కూతురు, నువ్వు నాన్న అని పిలిపించుకో, అమ్మ అని పిలిపించుకునే ఆశ నాకు లేదు, అది కూతురు అన్న ఫీలింగ్ నాకు కలగట్లేదు, తప్పక భరిస్తున్నాను అంతే అని నిహారిక చెప్తూ ఉండగా, అవనికి అక్షయ కూతురు కాదు కానీ కూతురులాగే చూసుకుంటుంది కదా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఆ అవనిని ఎందుకు నాతో పోలుస్తున్నావు, నాకంటే గొప్పగా కనిపిస్తుందా అది అని అడుగుతుండగా, అది కాదు నిహారిక అని కృష్ణ అంటుంటే, ఏ ఇంకోసారి అలా పోల్చావంటే చంపేస్తాను అని చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చేసి నిహారిక వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో వసంత అక్షయ్తో అవని ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోయాయి అని అంటుంటే, అవును వసంత, నిహారిక శౌర్యలు అక్షయను ఇంట్లో ఎక్కువ రోజులు ఉండనివ్వరు అనిపిస్తుంది, అక్షయ్ అంటే అత్తయ్య గారికి కూడా ఇష్టం లేదు కాబట్టి ఏ క్షణమైనా బయటికి వెళ్ళిపోతుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అంత సులభంగా అవని పోనివ్వదు అని వసంత చెప్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవని ఇద్దరు అక్షయం తీసుకొచ్చి వేదవతిని ప్రసాదరావుని పిలుస్తూ ఉండగా ఇద్దరు వచ్చి ఏంటమ్మా అని అడుగుతుండగా, ఈ రోజు అక్షయ్ని స్కూల్లో జాయిన్ చేయాలని అనుకుంటున్నాం, మీరు అక్షయ్ని ఆశీర్వదించండి, అక్షయ్కు అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అక్షయ వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని అవని చెప్పడంతో సరేనంటూ వెళ్ళి అక్షయ ఆశీర్వాదం తీసుకోబోతూ ఉండగా అంతలో రాధాకృష్ణ వచ్చి ఆగో అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ ఆగిపోతుంది. లావణ్య నిహారిక కృష్ణ కూడా అక్కడికి వస్తారు. ఏమైందన్నయ్య అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, పెద్దోడికి ఎక్కడో కాలినట్టుంది అని పెద్దిరాజు అంటూ ఉండగా, నువ్వు ఆశీర్వదించొద్దమ్మా అని వేదవతికి చెప్తూ ఉంటాడు. ఎందుకన్నయ్యా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, ఇది ఇల్లా సత్రమారా, వీళ్ళేమో సరగసి అని ఆ పిల్లని తీసుకొచ్చారు, మీరేమో పూజారి దగ్గర నుంచి అక్షయం తీసుకొచ్చారు అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు.